నమస్తే, welcome to our channel. నేను ప్రియాంకరావు. గత 5 ఏళ్లలో అంటే 2019 నుండి 2024 వరకు హిందూ ఆలయాల మీద ఎలాంటి దాడులు జరిగాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేది ప్రతి ఒక్కరూ చూశారు. ఆ సంఘటనలు ఇంకా ఇప్పటి వరకు ఎవరూ మరుచిపోలేదు. అలానే హిందూ దేవుళ్ళ మీద ఎలాంటి నీచమైన కామెంట్స్ చేశారో, విగ్రహాలే కదా పోతాయి ఏంటి ఇలాంటి మాటలు ఎలా అయితే మాట్లాడారో అవి ఇంకా గుర్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో కరెక్ట్గా నిన్న Draksharamam లో ప్రహరీ గోడని కూల్చారు, అలానే శివలింగాన్ని కూడా ధ్వంసం చేశారు. అసలు ఎందుకు ఈ వివక్ష, అసలు ఎవరు చేశారు, దీని వెనుకున్న వ్యక్తులు ఎవరు, ఇది అసలు కుట్రపూరితంగా ఇలా చేశారా అనే అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అసలు అక్కడ ఏం జరిగింది, శివలింగాన్ని ఎందుకు ధ్వంసం చేశారు, అసలు ఎవరు చేశారు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, హిందూ ఆలయాల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి, అడ్డుకట్ట అనేది పడట్లేదు. ఈరోజు Draksharamam లో శివలింగం ధ్వంసం అంశం ఏదైతుందో ఈరోజు చర్చనీయాంశంగా మారింది. అసలు ఎవరు చేశారు, ఎందుకు చేశారు, దీని వెనుకున్న కుట్ర ఏంటి, ఎవరున్నారు అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అసలు ఏంటి, అక్కడ ఏం జరిగింది?
ఫస్ట్ నేను ఈ న్యూస్ చూడంగానే Draksharamam శివలింగం ధ్వంసం అనగానే ఒక రకంగా షాక్ గురయ్యా. ఎందుకనంటే పంచారామాల్లో ఒక పవిత్రమైనటువంటి క్షేత్రం Draksharamam కోనసీమ జిల్లాలో ఉంది.
Draksharamam. అవును సార్,
భీమేశ్వర ఆలయం.
భీమేశ్వర ఆలయం.
దానికి నాలుగు వైపులో నాలుగు ఉంటాయి. ఇది ప్రత్యేకించి ఉత్తర ద్వారం వైపు ఉన్నటువంటి సప్త గోదావరి దగ్గర ఉన్నటువంటి కపాలేశ్వర స్వామి శివాలయ, కపాలేశ్వర స్వామి శివలింగాన్ని ధ్వంసం చేశారు.
ఓకే.
ఎలా ధ్వంసం చేశారంటే పోలీసులు ప్రస్తుతం మనకి అందిస్తున్న సమాచారం ప్రకారం ఎవరో గుర్తు తెలియనటువంటి వ్యక్తి సుత్తి తీసుకొని ఆ శివలింగాన్ని, కపాలేశ్వర స్వామి శివ పేరుతో ఉన్న శివలింగాన్ని, అంటే ఉత్తరం వైపు ఉన్న సప్తగోదావరి ఒడ్డున ఉన్నటువంటి ఆ కపాలేశ్వర స్వామి శివలింగాన్ని మొత్తం సుత్తితోటి కొట్టి అతని కసంతా తీర్చుకున్నాడు అన్నట్టుగా ఉందంట. అంటే హిందూ మతం మీదనా, లేకపోతే శివుడి మీదనా, లేకపోతే శివలింగాల మీదనా, లేదంటే Draksharamam మీద కోపమా ఏంటనేది అర్థం కావట్లేదు. ఇప్పుడు Draksharamam లో శివలింగం మీద శివలింగాన్ని ధ్వంసం చేశారని అంటే ఎవరైనా షాక్కు గురవుతారు. సగటు హిందువు ఎవరైనా సరే అంత పవిత్ర క్షేత్రం. మనం తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచవ్యాప్తంగా ఎంత సెంటిమెంట్ ఉందో పంచారామాల మీద కూడా అంతే సెంటిమెంట్ ఉంది. అందులో Draksharamam మీద ఇంకా ఉంటుంది. ఎందుకంటే Draksharamam వెళ్ళండి, Draksharamam వెళ్తే మీరు శివయ్యని ఏ కోరిక కోరితే అది తీరుతుందని చెప్పి చాగంటి కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు చెప్తారు.
ఎన్నో సందర్భాల్లో చెప్పారనమాట.
అలా అని చెప్పేసి మొత్తం ఈ దేశం నాశనం అయిపోవాలని కోరుకుంటే అదే శివుడు అట్లాంటి ఏమి ఇవ్వడు.
<chuckles>
ఆయన చెప్పాడు కదా, ఏ కోరిక కోరుతుంటే ఆ కోరిక తీరుస్తాడు శివయ్య అని చెప్పి చెప్పారని అంటే, మీరు పోయి అక్కడ వికృతమైనటువంటి కోరికలు కోరితే అది శివుడికి తెలుసు కదా,
అవును.
ఈ విశ్వానికే ఆయన శివుడు. సో అలా ఆయనకి ఈ వికృత కోరికలు కోరితే తీర్చడు. ఏ కోరిక కోరమంటే ఆ కోరిక తీర్చేస్తాడని చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు కదా, తీర్చమును తీర్చకపోతే అని చెప్పి నాన్ వేషు అతను అంటున్నాడు కదా, తీర్చకపోతే
<laughs> అవును. నా ఒప్పుకోకపోతే, నా సారీని ఒప్పుకోకపోతే
ఒప్పుకోకపోతే కనుక సారీ ఒప్పుకోకపోతే నువ్వు ఒప్పుకుంటే సరే, ఒప్పుకోకపోతే అని చెప్పాడు.
అష్టదరిద్రాలు
ఏదో ఏదో రక్తం కక్కి అక్కడ చచ్చిపోతాను అని.
చచ్చిపోతాను నేను.
అట్నే శివుడి దగ్గర పోయి చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పారు, లేకపోతే గరికపాటి గారు చెప్పారు, లేకపోతే ఇంకొకరు ఇంకొక ప్రవచనకర్తలు చెప్పారు, ఏది కోరుకుంటే అది జరిగింది Draksharamam లో అని చెప్పేసి చెప్పారు. కాబట్టి నేను అక్కడికి పోయి నేను ప్రధానమంత్రిని కావాలి, లేదంటే నేను ముఖేష్ అంబానీని కావాలి, లేదంటే మొత్తాన్ని హిందువులందరినీ క్రిస్టియన్స్గా మార్చేయాలి, అలా మార్చేలాగా మీరు చేసేయండి, ఇలాంటి కోరికలు వికృతమైన కోరికలు కోరుకుంటే కాదు. సరే, మీకు తాహత ఉండి కెపాసిటీ ఉంటే నువ్వు ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, అది వేరు. కానీ వికృతమైన కోరికలు ఉంటాయి కదా, అవి నెరవేరు. నేను ఎందుకు చెబుతున్నా అంటే ఈ వీడియో చేయగానే ఏదైనా తీరుద్దని చెప్తున్నారు కదా అక్కడ, మీరు కూడా నేను కూడా పోతాను, నాకు ఒక విమానం కావాలి, సపరేట్ ఫ్లైట్ కావాలని చెప్పి ప్రతి వాళ్ళు పోయి కోరుకుంటాం అని అంటే అది కాదు.
<laughs> ఈ మధ్యన అందరికీ ఆటలుగా అయిపోయినాయి మంచి మాటలు.
అది ఆటలు అయిపోయింది. అట్ట కాదు, అట్ట కాదు, నీకేం కావాలో అది ఇస్తారు అంతే తప్ప నీకు ఉండేటువంటి కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది, దాన్ని బట్టి నీకు ఉంటాయి తప్పితే దానికి మించినవి ఏమీ ఉండవు. సరే, అది హిందువుల నమ్మకం, మిగతా వాళ్ళు నమ్మాలి అనేది మనం నమ్మండి అని చెప్పి మనం అనం, అది హిందువుల నమ్మకం అది.
అంతే. అవును.
సో ఇలాంటి పరిస్థితుల్లో Draksharamam అనేది ఒక రకంగా చెప్పాలంటే అది కూడా వైకుంఠ ఏకాదశి రోజు జరిగింది.
అవును సార్.
వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం అనేది దేవాలయాల్లో ఉంటుంది.
అవును.
సరే, వైష్ణవాలయాలకి ఫేమస్ వైకుంఠ ద్వార దర్శనం అనేది.
అవును.
అలా అని చెప్పి శివాలయాల్లో ఇలాంటి చేసి ఎలాంటి సంకేతాలు ఇవ్వాలనుకుంటున్నారు? దీని మీద పోలీసులు ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళింది. చంద్రబాబు నాయుడు గారు కలెక్టరు, ఎస్పీలని అలర్ట్ చేశారు. దాదాపు 8 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. అక్కడ సీసీ ఫుటేజ్ని పరిశీలిస్తూ ఉన్నారు. క్లూస్ టీమ్ని తీసుకొచ్చారు, డాగ్ స్క్వాడ్ని తీసుకొచ్చారు. అన్ని రకాలుగా వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేస్తున్నారు. కానీ హిందూ సెంటిమెంట్ ఏదైతే ఉందో ఈ సెంటిమెంట్ మీద కొడుతున్నారు అంటానికి Draksharamam లో శివలింగం ధ్వంసం చేయటం అనేది తీసుకోవచ్చు మనం. ఎందుకంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకు రామతీర్థం దగ్గర నుంచి తీసుకుంటే రామతీర్థంలో రాముడి విగ్రహం తల తీసేశారు, హనుమంతుడి చెయ్యి
అవును. నరికేశారు. కాళ్ళు చేతులు
తర్వాత అంతర్వేదిలో ఉండేటువంటి రథాన్ని ధ్వంసం చేశారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేకం ఉన్నాయి అప్పుడు జరిగినాయి. విచిత్రమైన పరిణామం ఏంటంటే, ఈ దుర్గా టెంపుల్ ఉంది కదా విజయవాడ, దుర్గమ్మ టెంపుల్ పక్కన ఫ్లైఓవర్ నిర్మించడానికి అడ్డంగా ఉన్నాయని చెప్పి కొన్ని విగ్రహాలని తొలగించారు, తీసేలా తొలగించి వేరే చోట ప్రతిష్ఠిస్తే అప్పుడు మఠాధిపతులు పీఠాధిపతులు పెద్ద సంఖ్యలో వచ్చి ర్యాలీ తీశారు 2014-19 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు.
దుర్గమ్మ వారి ఆలయం. అవును. కింద. అవును సార్. అవును.
వీళ్ళే శ్రీరాముడి తల తీసేసిన, హనుమంతుడి చెయ్యి తీసేసిన, అంతర్వేది రథాన్ని తగలబెట్టిన, ఇంకో టెంపుల్లో ధ్వంసం చేసిన, ఒక్కళ్ళంటే ఒకళ్ళు మాట్లాడాల, ఎవరో ఒకళ్ళు ఇద్దరు మాట్లాడేది తప్పితే ఈ మఠాధిపతులు పీఠాధిపతులు కొన్ని వందల మంది వచ్చి ర్యాలీ చేశారు విజయవాడ రోడ్ల మీద.
అవును.
ఆ 2014 నుంచి 24 మధ్యలో ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు వచ్చి ర్యాలీ తీయటానికి కూడా ధైర్యం చేయలేకపోయారు. మరి ఇప్పుడు కనీసం Draksharamam లో అది జరిగింది అన్నప్పుడు ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఇమీడియట్గా స్పందించింది.
స్పందించింది.
స్పందిస్తే పోలీసులు ప్రత్యేక టీములతో ఒక అతన్ని అయితే అదుపులోకి తీసుకున్నారని చెప్పి తెలుస్తుంది. అతను ఏం చెప్తున్నారు అని అంటే విచిత్రమైనటువంటి కాజ్ చెప్తున్నాడు అతను. ఆ గుళ్ళో పూజారికి ఇతనికి వాగ్వివాదం జరుగుతుందంట, తరచూ జరుగుతుందంట.
ఓకే. ఓకే.
మరి ఇతనికి ఎందుకు వెళ్తున్నాడో, అతనితోటి వాగ్వివాదం ఎందుకు పెట్టుకుంటున్నాడో, గుళ్ళో అర్చకుడితోటి వాగ్వివాదం ఏంటి?
అసలు అర్చకుడితో మనకు పనేముంటది? గోత్రనామాలు, తీర్థప్రసాదాలు.
గోత్రనామాలు చెప్తారు, వాళ్ళు ఏదో పూజ చేస్తారు, ఇస్తారు, అయిపోతుంది, వస్తారు. అర్చకుడితోటి తరచూ వివాదం అంట, ఒకరోజు కాదు తరచూ వివాదం అంట అర్చకుడి కను
తరచు. ఆ భక్తుడికి.
ఇతనికి. ఇప్పుడు ఈ శివలింగాన్ని ధ్వంసం చేసిన అతనికి ఒక అనుమానితుడిని పట్టుకున్నాడు.
ధ్వంసం చేసిన నిందితుడికి.
సరే అతనికి కాదే తెలీదు, ఒక అనుమానితుడైతే ఒక అతన్ని అయితే అదుపులో తీసుకున్నారు. అతను చెప్పినటువంటి రీజన్ ఏంటంటే అర్చకుడికి నాకు పడదు, అందుకని నేను శివలింగాన్ని ధ్వంసం చేశానని చెప్తున్నాడు.
దీన్ని మీరు నమ్మే విధంగా ఉంది అని అనుకుంటున్నారా?
అంటే పోలీసులు ఇప్పుడు ఒక అతను ఎవరో ఒకరు ఇప్పుడు లేదంటే హిందూ సమాజం మొత్తం తిరగబడితే పోలీసులు చాలరు.
అసలు ఎవరు ఆపగలరు?
అందుకని ఒక అతన్ని ఎవరినో అదుపులోకి తీసుకున్నారు, విచారిస్తున్నారు. అర్చకుడి మీద కోపంతో శివలింగాన్ని ధ్వంసం చేశానని ఇతను చెప్తున్నాడంట.
అర్చకుడి మీద కోపం అయితే అర్చకుడి మీద చూపించాలి కదా! ఆయన్ని ఏదైనా చేస్తే నమ్ముతాం కదా!
అర్చకుడి మీద ఎందుకు చూపిస్తాడు? చూపించడానికి లేదు, హక్కు లేదు రాజ్యాంగం ప్రకారం. నీకు ఏదైనా ఇబ్బంది కలిగితే వ్యవస్థలు ఉన్నాయి, నువ్వు పోయి కంప్లైంట్ చేయటం, లేదంటే ఈవో ఉంటాడు అక్కడ, ఈవోకి ఇదిగో పలానా అర్చకుడు ఇలా చేశాడు, నా పట్ల ఏదన్నా దురుసుగా ప్రవర్తించడం, లేదంటే అనుచితంగా ప్రవర్తించడం, లేదా అవమానించడం ఏదో చెప్పాలి.
అవును.
అసలు అర్చకులు ఎవరు కూడా వచ్చిన భక్తుల్ని నాకు తెలిసినంత వరకు దూషించరు.
మీరు చెప్తున్నది చూస్తే నాది ఒకటి నిన్న వైకుంఠ ఏకాదశి రోజున ఒక నిర్ణయం తీసుకున్నారు సార్.
శివాలయానికి సంబంధించి కొంతమంది చెంచు జాతి అని చెప్పేసి ఉంటుంది కదా, ఈ చెంచు జాతి వారిని శ్రీశైలంలో వారికి ప్రవేశం కల్పించి స్పర్శ దర్శనం కల్పించారు. వాళ్ళందరికీ ఫ్రీ అనమాట. నెలలో ఒక రోజు వారు వచ్చి దర్శించుకొని వెళ్ళొచ్చు. ఆ నిర్ణయం నిన్న తీసుకున్నారు సార్. అది తీసుకున్నది ఉదయం, మీరు చెప్పింది నిన్న సాయంత్రానికి జరిగింది సార్.
నాకు అనుమానం ఏంటంటే క్లాస్ వార్ ఆంధ్రప్రదేశ్లో రావాలని కోరుకుంటున్నారు రాజకీయంగా కొంతమంది.
ఓకే, వెనుకుంటే ఎవరో నడుపుతున్నారు,
ఇప్పుడు శైవులు వైష్ణవుల మధ్య ఇప్పుడు క్రిస్టియన్స్ అనేది ఒక క్రిస్టియానిటీ అనేది నడుస్తుంది.
వెళ్తుంది, నడుస్తుంది.
క్రిస్టియన్స్ మాకు సంబంధం లేదు హిందువులు అన్నట్టుగా నడుస్తుంది. హిందువుల్ని ఏకంగా ఎందుకు ఉంచాలి, హిందువుల్ని ఐక్యంగా ఎందుకు ఉంచాలి? వైష్ణవులు శివుడు అని చెప్పి విభజించాలనే ఉద్దేశంతో వైకుంఠ ఏకాదశిలోనే ఇది దుండగులు కావాలని చేసిన పని అనేటువంటి ఒక అనుమానం అయితే నాకు ఉంది.
ఎప్పుడో కథలుగా చెప్పుకునేది ఈసారి నిజం చేసి చూపిద్దామని
కథలు కాదు, అది చరిత్ర.
చరిత్ర. అవును, శైవులు.
వైష్ణవులు శైవుల మధ్య ఎంత జరిగిందనేది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో క్లాస్ వార్ రావాలని చెప్పి కొంతమంది కోరుకుంటున్నారు. వీళ్ళు హిందువుల్లో అనైక్యత తీసుకురావడానికి ఈ ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారా? లేదంటే Draksharamam లాంటి పవిత్రమైనటువంటి పంచారామ క్షేత్రంలో కపాలేశ్వర స్వామి శివలింగాన్ని ధ్వంసం చేయటం అని అంటే ఇది ప్రభుత్వాలకు అతీతంగా మఠాధిపతులు, పీఠాధిపతులు, వైష్ణవులు, శైవులు అందరూ కలిసి ముందుకు రాకపోతే రాబోయే రోజుల్లో వీళ్ళకే ఎఫెక్ట్.
రైట్.
హిందూ సమాజానికంటే వైష్ణవులు శైవులు అనే వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళకే ఎఫెక్ట్.
Okay
మేమంతా ఒకటే, మమ్మల్ని విడదీసే ప్రయత్నం మీరు చెయ్యొద్దు అని చెప్పి కనుక వీళ్ళు వార్నింగ్ ఇవ్వకపోతే, లేదా సమాజంలో అవగాహన కల్పించలేకపోతే, ఎవరైతే క్లాస్ వారని కోరుకుంటున్నారో వాళ్ళు వేసినటువంటి బీజంగా దీన్ని మనం నిశ్చితంగా పరిశీలిస్తే మాత్రం కొంత అనుమానించదగ్గ పరిణామం ఇది.
okay, right right. Thank you so much sir.
Thank you.